మాటలాడగలుగు మర్మంబులెరిగిన పిన్న పెద్దతనములెన్నవద్దు, పిన్న చేతి దివ్య పెద్దగా ఆవెలగదా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు తెలివితేటలు ఒకరి సొత్తు కాదు అని అంటుంటారు కదా. అట్లాగే చిన్నపిల్లలైనా చిన్నవాళ్ళైనా మరి మాట్లాడగలుగుతున్నప్పుడు, ఏవైనా పెద్ద అన్ని మాటలు మాట్లాడగలుగుతున్నప్పుడు, అంటే అన్ని రహస్యాలు మాట్లాడే రహస్యాలన్నీ తెలిసి మాట్లాడగలుగుతున్నప్పుడు మరి అతన్ని మాట్లాడనివ్వాలి. చిన్నవాడు పెద్దవాడని ఇక్కడ తేడాలు చూపొద్దు. అంటే చిన్నవాడు ఇతను మాట్లాడటానికి వీల్లేదు, పెద్దవాళ్ళు మాత్రమే మాట్లాడాలి అనే ఇట్లాంటి నిబంధనలు పెట్టవద్దు. ఎందుకంటే మాట్లాడే రహస్యం తెలిసినప్పుడు, మాట్లాడగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడు, మాట్లాడగలిగిన నేర్పరితనం అతనిలో ఉన్నప్పుడు, మరి ఆ నైపుణ్యంగా మాట్లాడుతున్న ఆ వ్యక్తిని చిన్నవాడైనా అతన్ని మాట్లాడనివ్వాలి. ఇతను అట్లా మాట్లాడుతుంటే అడ్డు తగిలి చిన్నవాడు పెద్దవాడు అని అభ్యంతరాలు పెట్టకూడదు. ఇట్లాంటి అభ్యంతరాలు పెట్టడం వల్ల మీది ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒక దీపం ఉంటుంది, దివ్య ఒక దీపం చిన్నవాడి చేతిలో పెడితే పెద్దగా వెలగదా? పెద్ద దివ్య తీసుకొచ్చి చిన్నవాడి చేతిలో పెడితే అది చిన్నవాడు పట్టుకున్నంత మాత్రానే ఆ దివ్య దీపం చిన్నదైపోద్దా? ఆ దీపం చిన్నవాడి చేతిలో పెట్టగానే పెద్ద దీపం చిన్నదిగా మారిపోతుందా? కాదు కదా. చిన్నవాడి చేతిలో కూడా పెద్ద దీపం పెద్దగానే వెలుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే అన్ని రహస్యాలు తెలిసిన వాడు, మాట్లాడగలిగిన వాడు, నేర్పరితనం ఉన్నవాడు మాట్లాడుతున్నప్పుడు అతనికి అవకాశం ఇవ్వాలి. అంతేగాని చిన్న పెద్ద అనే భేదాలు చూపించి నిరుత్సాహపరచవద్దు అని ఇక్కడ ఉద్దేశ్యం. మాటలాడుటొకటి మనసులోనొక్కటి, వడలి గుణము ఒకటి నడత ఒకటి, ఇట్లు కలుగు ముక్తి ఇట్లు తానుండంగా విశ్వదాభిరామ వినురవేమా. మనిషికి ఏమో మోక్షం కావాలి, మాట్లాడేది ఒకటి మనసులో ఒకటి ఉంటుంది. అంటే చాలామంది రెండు రకాల మనుషులు కనపడతారు. మనసులో ఒకటి ఉంటుంది, బయటకు మాట్లాడే మాట మరొకటి ఉంటుంది. మాట్లాడేది వేరు, మనసులో వేరే ఉంటుంది. అట్లాగే మరి శరీర స్వభావం ఒకటి ఉంటుంది, నడవడి మరొకటి ఉంటుంది. శరీర స్వభావం గుణం అంటే మరి వడలి గుణం అంటే శరీర స్వభావం ఒకటి ఉంటుంది, నడత ఒకటి ఉంటుంది.
నడత అంటే ప్రవర్తన. శరీర గుణం ఒకటి ఉంటుంది, ప్రవర్తన మరొక రకంగా ఉంటుంది. ఎట్లనే మరి మనిషి తాను ఇట్లా ఉంటే ముక్తి అనేది ఎట్లా కలుగుతుంది, మోక్షం ఎట్లా కలుగుతుంది అంటే స్పష్టత లేదు, స్వచ్ఛత లేదు, స్వచ్ఛత లేదు, ఇందులో ఎంత సత్యం లేదు. అంటే మాట్లాడే మాటకు మరి తన మనసులో ఉండే మాట, తన మనసులో ఉండే అభిప్రాయానికి తేడా ఉంది. అట్లాగే మరి శరీర స్వభావం ఒకటి ఉంటుంది, శరీరంలో స్వభావం, శరీర స్వభావం ఒకటి ఉంటే అక్కడ ప్రవర్తన మరొక రకంగా ఉంటుంది. అంటే ఇట్లా విడివిడిగా ఉండటం వల్ల, అంటే వ్యతిరేక భావాలతో ఉండేటువంటి స్వభావాలు ఉండటం వల్ల మరి తాను మోక్షం ఎట్లా పొందుతాడు అంటే ఇక్కడ దేవుడి పూజ దగ్గర కూడా అంతే, మనసులో ఒకటి ఉంటుంది, పూజ పైకి మాట్లాడేది ఒకటి ఉంటుంది, శరీరం చేసే పనులు ఒకటి ఉంటాయి, అతని ప్రవర్తన వేరే ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడు మోక్షం ఎట్లా కలుగుతుంది అని ఒక ప్రశ్న. మిరప గింజ చూడ మీద నల్లగనుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనులకు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ అంటే మిరియాలు, పైకి చూస్తే నల్లగా ఉంటుంది కదా మిరపగింజ. మిరపకాయలు కాదు, మిరపకాయలు అనేవి అవి మిరపకాయలు అనేవి వాటి పేరు ఎట్లా వచ్చిందంటే మిరియాలను బట్టి వచ్చింది. మనకు డచ్చి వారు చిల్లీ అనే దేశం నుంచి ఈ అంటే ఫారినర్స్, ఒక రకంగా చెప్పాలంటే విదేశీయులు పరిపాలనా కాలంలో ఈ చిల్లీ అనే దేశం నుండి ఈ మిరపకాయలు వచ్చాయి. చిల్లీ అనే దేశం నుండి వచ్చాయి కాబట్టి వాటికి ఇంగ్లీష్లో చిల్లీస్ అనే పేరు పెట్టారు. చిల్లీస్ అని ఇప్పటికీ మనం మిరపకాయలు చిల్లీస్ అని అంటాం. మరి వీటికి మిరపకాయలు అని పేరు ఎట్లా వచ్చిందంటే మనకు అంతకుముందు మిరియాలు ఉండేవి. మిరియాలు మన పంట, ఇక్కడ పంట. మిరియాలు కారంగా ఉంటాయి కాబట్టి కారానికి మిరియాలనే వాడేవాళ్ళం కాబట్టి ఈ మిరపకాయలు కూడా, చిల్లీస్ కూడా మరి కారంగా ఉంటున్నాయి కాబట్టి వీటిని మిరియాలు కారంగా ఉంటాయి కాబట్టి ఈ చిల్లీస్ని కూడా కారంగా ఉంటున్నందువల్ల మిరపకాయలు అన్నారు. అందుకే దాన్ని ఇంగ్లీష్లోకి మిర్చి అని కూడా పిలుస్తారు. మిర్చి, మిరపకాయలు. ఈ మిరపకాయలు అనేది మన పంట కాదు, మన దగ్గర పుట్టలేదు ఇది. ఇది చిల్లి దేశం నుంచి వచ్చింది. అందుకే ఇంగ్లీష్లో దీన్ని చిల్లీస్ అంటారు. ఇప్పుడు ఇక్కడ మిరపగింజ అంటే మిరపగింజ చూడ మీద నల్లగా నుండంటే మిరపగింజ అంటే మిరియాలు. మిరియాలు నల్లగా ఉంటాయి కదా, అది కొరికితే లోపల కారం ఉంటుంది. అంటే మిరియాలు కొరికితే కారం నల్లగా ఉంటుంది, అది మీద నల్లగా ఉంటుంది, కొరికితే మాత్రం చురుకుమంటుంది. చురుకుమంట అంటే మంట పుడుతుంది. మంట అంటే కారం పుడుతుంది. దీన్ని మనం మంట అంటాం. అది ఎక్కడ తెలుస్తుంది? ఒక్క నాలుగుకే తెలుస్తుంది, వేరే ఎక్కడ తెలియదు. చేత్తో పట్టుకుంటే తెలియదు, నాలుగుతో పట్టుకుంటే తెలుస్తుంది అది. కాబట్టి అది కొరికితే మాత్రం కారం తెలుస్తుంది. కాబట్టి ఈ మంచి వాళ్ళు కూడా ఇట్లనే ఎట్లా ఉంటారంటే వాళ్ళని వాళ్ళ మంచి గొప్పవాళ్ళ యొక్క మంచితనం, గొప్పవాళ్ళ యొక్క మంచితనం ఇట్లా ఇట్లా ఉంటుంది. గొప్పవాళ్ళ యొక్క మంచితనం ఇట్లా గొప్పగా ఉంటుంది, ఈ విధంగా దాగి ఉంటుంది. సజ్జనులైన వారి గొప్పతనం ఇట్లా ఉంటుంది. అంటే వీళ్ళు కూడా పలకరిస్తే కొంచెం కారంగానే ఉంటారు. కారంగా అంటే ఘాటుగా ఉంటారు. అంటే ఈ సజ్జనులైన వారు ఒక పక్క ఒక పట్టాన ఇది లొంగిరారు. వాళ్ళు ముక్కుసూటిగా పోయే రకాలు. వాళ్ళు ఎక్కువగా నిజాయితీ మీద ఉంటారు, సత్యం మీద ఉంటారు, మరి ధర్మం మీద ఉంటారు, న్యాయం పక్షాన ఉంటారు. వాళ్ళు 10 మందికి న్యాయం చేస్తుంటారు, 10 మందికి సహాయం చేస్తుంటారు, మేలు చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళు సజ్జనులు. ఆ సజ్జనులు ఎప్పుడు కూడా మరి వాళ్ళ గొప్పతనం ఎట్లా తెలుస్తుంది? వాళ్ళని కదిపితేనే తెలుస్తుంది. వాళ్ళని పలకరిస్తేనో, వాళ్ళని అడిగి ఏదైనా అడిగితే మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు వాళ్ళకై వాళ్ళు ముందుగా రారు, ముందుకు రారు. కదిపితే మాత్రం ఇట్లా తెలుస్తుంది అనమాట. కాబట్టి మిరియాల గింజ, మిరప గింజ, మిరియపు గింజ ఎట్లా కొరికితే ఎట్లయితే కారం పుడుతుందో, ఈ సజ్జనులు కూడా వాళ్ళని కదిపితేనే, వాళ్ళని పలకరిస్తేనే వాళ్ళలో ఉండే గొప్పతనం అనేది బయటపడుతుంది. ముష్టి వేప చెట్టు మొదలంట ప్రజలకు పరగమూలికలకు పనికివచ్చు, నిర్ణయాత్మకుండు నీచుడెందుకవును విశ్వదాభిరామ వినురవేమ. ముష్టి అంటే చేదు. ముష్టి వేప చెట్టు అంటే చేదు కలిగిన వేప చెట్టు. వేప చెట్టు చేదుగా ఉంటుంది. చెట్టు చేదుగా ఉండటం అంటే చెట్టు బెరడు చేదుగా ఉంటుంది, చెట్టు వేరు చేదుగా ఉంటుంది, చెట్టు ఆకు చేదుగా ఉంటుంది, ఇగురు చేదుగా ఉంటుంది, చెట్టు కాయ చేదుగా ఉంటుంది. అంటే ఈ వేపకు సంబంధించి పుల్ల కూడా చేదుగానే ఉంటుంది. బెరడే కాకుండా పుల్ల కూడా చేదుగానే ఉంటుంది. వేపకు సంబంధించిన ప్రతిదీ చేదుగానే ఉంటుంది. కానీ అవన్నీ ఔషధాలకు పనికొస్తాయి. వేప చెట్టు నుండి గంధం కారుతుంది. గంధం అంటే పాలు కారుతాయి. ఆ పాలని వేప పాలు లేకపోతే వేప కళ్ళు అని కూడా అంటారు. వేప మేడి ఇట్లాంటి వాటిని కళ్ళు అని కూడా అంటారు, లేదా పాలు అని అంటారు. వేప పాలు, మేడి పాలు అంటారు. ఈత తాటి వాటికి కారే వాటిని కళ్ళు అని అంటారు. అవి కూడా పాలు. ఈ ఈత చెట్టు, తాటి చెట్టు, వేప చెట్టు, మేడి చెట్టు వీటి నుంచి కారే ద్రవం తెల్లగా పాలలాగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. అయితే ఇవి ఆయా ఔషధ గుణాలు కలిగిన ఏది వేప చెట్టు నుండి వచ్చినటువంటి ఈ తెల్లని కళ్ళు, తెల్లని పాలు ఔషధ గుణం కలిగినటువంటిది. అవి తాగితే వేడి తగ్గుతుంది అని ఎక్కువగా వాటిని జాగ్రత్తగా ఏదైనా వేప చెట్టు కళ్ళు గారుతుందంటే వెంటనే పోయి దగ్గర ఉన్న వాళ్ళు పట్టుకొని అవి తాగుతారు. అది వేప చెట్టు చేదుగా ఉంటుంది, కానీ అది ఔషధ గుణం, శరీరానికి చాలా మంచి చేస్తుంది అనమాట. అట్లాగే మరి అధికార స్థానంలో ఉన్నవాళ్ళు అంటే, అధికార స్థానం అంటే మంచివాడు, నిర్ణయాత్మకుడు ఎప్పుడు నీచుడు ఎందుకు అవుతాడు? నేను మంచి చెడు నిర్ణయం చేసేవాడు. అధికారం అంటే అధికారంలో నీచుడు ఉండొచ్చు, మంచివాడు ఉండొచ్చు. అట్లా కాకుండా మంచి చెడుల్ని మంచిని నిర్ణయం చేసే నిర్ణయాధికారం ఉన్నవాడు, మంచిని మంచి అని నిర్ణయాధికారం ఎవరైతే చేస్తారో అతను నీచుడు ఎట్లా అవుతాడు? అంటే నిర్ణయాధికారం ఉన్నవాడు నీచుడు కాలేడు. నిర్ణయాధికారం ఎవరికి ఉంటుంది? మంచివారికి ఇస్తారు జనరల్గా. అధికారం అంటే ఇప్పుడు అధికారంలో అందరూ ఉండొచ్చు, నీచుడు ఉండొచ్చు, దుర్మార్గుడు ఉండొచ్చు, హీనుడు ఉండొచ్చు, మరి దుష్టుడు ఉండొచ్చు, మంచివాడు ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే నిర్ణయాధికారం చేసే విధానం ఉందే అది మరి అన్ని చోట్లలో. ఇది అంటే ఇది వేమన శతకం మన రాచరిక కాలం నాటిది కాబట్టి నిర్ణయాధికారం చేసేది అతను కొంచెం అన్ని రకాలుగా మంచివాడైతేనే ఆ అధికార తత్వం ఇస్తారు, అధికారం ఇస్తారు. అందువల్ల నిర్ణయాధికారం చేసేవాడు అనేవాడు దుష్టుడు కాలేడు, చెడ్డవాడు కాలేడు, మంచివాడే అయి ఉంటాడు అని చెప్పడం ఇక్కడ. మృగమదంబు జూడ మీద నల్లగనుండు పరిడవిల్లు దాని పరిమళంబు గురువులైన వారి గుణమురీలాగురా విశ్వదాభిరామ వినురవేమా. కస్తూరి నల్లగా ఉంటుంది, కానీ దాని పరిమళం చాలా దూరం ప్రయాణం చేస్తుంది, చాలా దూరం ప్రసరిస్తుంది. అంటే కస్తూరి సువాసన కలిగినది. ఎటువంటి సువాసన అంటే అది ఉన్న చోట ఆ జనం వెంటనే గుర్తుపడతారు, ఇది కస్తూరి ఇక్కడ ఉన్నది, ఎక్కడో కస్తూరి ఉన్నదని. అది కొద్దిగా ఉన్నా అది నల్లగా ఉంటుంది కాబట్టి చూడటానికి నల్లగా ఉన్న కస్తూరి మాత్రం పరిమళం విపరీతమైన పరిమళం ఉంటుంది, మంచి సువాసన. ఆ మంచి సువాసన చాలా దూరం ప్రసరిస్తుంది. అయితే మరి గురువులైన వాళ్ళు, గురువు అంటే మరి గురువు అయిన వాళ్ళు గుణాలు కూడా ఇట్లానే ఉంటాయి. గురువు అయిన వాళ్ళ గుణం పరిమళిస్తుంది, అంటే మంచి సువాసనతో పరిమళం చెందినట్లుగా మంచిగా ఉంటుంది అని, గొప్పగా ఉంటుంది. గురువులైన వారి గుణం చాలా గొప్పగా ఉంటుంది. కస్తూరి దాని సువాసన ఎట్లయితే ప్రసరిస్తుందో మంచి వాసనతోటి, గురువు కూడా మంచి గొప్ప గుణాలు కలిగి ఉంటాడు. ఎప్పుడు కూడా గురువు అని ఆయన గుణాలు చాలా గొప్పగా ఉంటాయి. ఎట్లా కస్తూరి పైకి చూడడానికి నల్లగా ఉంటుంది, అంత మాత్రాన్నే అది నల్లది, అది అసహించుకోదగింది, లేకపోతే స్వీకరించదగనిది అని అనుకోకూడదు. దాని వాసన చూస్తే, పరిమళం చూస్తే విపరీతమైన సువాసన. అట్లా గురువు గారు కూడా ఆయన గొప్పతనం అంత గొప్పగా ఉంటుంది. కస్తూరి సువాసన ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది అని పోలిక చెప్పాడు. మంచి పోలిక.